ప్రతి ఇంట్లో పోపుల పెట్టెలో మెంతులు తప్పనిసరిగా ఉంటాయి. వీటిని ఏదో ఒక రూపంలో వంటలకు వాడుతుంటాం. మెంతి పొడిని ఊరగాయల్లోనూ, మెంతిపప్పు, మెంతి చారు, మెంతి పులుసు పోపుల్లోనూ విరివిగా వాడుతుంటాం. మెంతి ఆకులను పప్పు, ఫ్రైడ్ రైస్, పులావులకు ఎక్కువగా వాడుతుంటారు. వీటి నుంచి సువాసన ఉన్న కారణంగా వంటకాల్లో వాడతారు. మెంతులలో కావాల్సినంత పీచు ఉంటుంది. మెంతి ఆకుల్లో ఇనుము సమృద్ధిగా ఉంటుంది. దీంతో పాటు vitamin C, B one, B two, calcium కూడా ఉంటాయి. అతి తక్కువ క్యాలరీలు, యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు అధికంగా ఉంటాయి. అందుకే దీన్ని హెల్తీ మసాలా దినుసులుగా సూచిస్తుంటారు. మంచి సువాసనగా ఉండే ఈ ఎల్లో కలర్ మెంతులు కొద్దిగా బిటర్ టేస్ట్ కలిగి ఉంటాయి. మెంతుల్లో న్యాచురల్ గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి వివిధ రకాల ఆరోగ్య సమస్యలు నివారించడంలో గ్రేట్గా సహాయపడుతుంది. రాత్రి నిద్రించే ముందు ఒక గ్లాసు నీళ్లలో ఒక టీ స్పూన్ మెంతులను వేసి మూత పెట్టి నానబెట్టాలి. ఉదయం నిద్రలేవగానే నీటిని వడగట్టి పరగడుపున తాగాలి. ఇందులో దాగున్న ఆరోగ్య ప్రయోజనాలు కంటిన్యూగా పొందాలనుకుంటే క్రమం తప్పకుండా కంటిన్యూగా ఒక నెల రోజుల పాటు ఇలా మేతి వాటర్ తాగడం వల్ల అనేక అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను పొందుతారు. ఇందులో ఉండే వివిధ రకాల మెడిసినల్ లక్షణాల కారణంగా మెంతులను ఆయుర్వేదం మరియు హోమియోపతిలో కూడా విరివిగా ఉపయోగిస్తున్నారు. మేతి వాటర్లో ఎనిమిది మేజర్ హెల్త్ బెనిఫిట్స్. బరువు తగ్గిస్తుంది. మెంతులను నానబెట్టి వాటర్ తాగడం మరియు నానబెట్టిన మెంతులను తినడం వల్ల ఆకలి తగ్గుతుంది. ఇలా ఒక నెల తింటే మంచి ఫలితం ఉంటుంది. వేగంగా బరువు తగ్గుతారు. మేతి వాటర్ జీర్ణశక్తిని పెంచుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు స్టమక్ బర్నింగ్ నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఈ రెండు పదార్థాలు బ్లడ్ ప్రెషర్ను కంట్రోల్ చేయడంలో గ్రేట్గా సహాయపడతాయి. కొలెస్ట్రాల్ లెవెల్ తగ్గిస్తుంది. మెంతులు బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. అదే సమయంలో శరీరంలో మంచి కొలెస్ట్రాల్ను మెయింటైన్ చేయడానికి సహాయపడుతుంది. ఆర్థరైటిస్. మేతి వాటర్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఆర్థరైటిస్ పెయిన్ తగ్గించడంలో గ్రేట్గా సహాయపడుతుంది. క్యాన్సర్ నివారణి. నానబెట్టిన మెంతుల్లో ఫైబర్ కంటెంట్ అధికంగా ఉంటుంది. ఇది శరీరంలో టాక్సిన్స్ను నివారిస్తుంది. ముఖ్యంగా కొలన్ శుభ్రం చేస్తుంది. దాంతో క్యాన్సర్ను నివారించుకోవచ్చు. డయాబెటీస్ నివారిస్తుంది. మెంతుల్లో గ్లూటామిన్ అనే కంటెంట్ ఫైబర్కు మంచి మూలం. ఇది బ్లడ్లో షుగర్ అబ్జర్బన్ను తగ్గిస్తుంది. దాంతో డయాబెటీస్ను నివారించుకోవచ్చు. కిడ్నీ స్టోన్ నివారిస్తుంది. మెంతులు నానబెట్టిన వాటర్ను ప్రతిరోజు ఉదయం పరగడుపున తాగడం వల్ల కిడ్నీ స్టోన్స్ కరిగిపోతాయి.